भागवत चतिवते కానీ ఏమైపోయింది అంటే ప్రస్తుతము రామాయణ భారత భాగవతాలు కూడా పుస్తకాల రూపంలోనే ఉంటున్నాయి తప్పితే మన మస్తకాల్లోకి వెళ్ళటం లేదు మన ఓపిక పోయింది పూర్తిగా ఓపిక తగ్గిపోయింది పూర్వకాలంలో మేము ఆరేడు గంటలు ప్రవచనాలు చెబితే వినేటువంటి వారి యొక్క స్థాయి చివరికి ఇవాళ ఏమైపోయింది అంటే గంట ప్రవచనం అనగానే చాలామంది అయ్యో ఎందుకంటే ఈ రీల్స్కు అలవాటి పడిపోయి మన జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటూ వస్తున్నాం ఎందుకంటే ఒక నిమిషంలో మనకు పుణ్యం రావాలి ఒక నిమిషంలో విజ్ఞానం తెలియాలి ఒక నిమిషంలో రామాయణం మొత్తం అర్థం కావాలి ఎలా అర్థమవుతుంది ఒక నిమిషంలో జీవితం అంతా కష్టపడ్డ అర్థం కాదు అందుకే బయటకు రండి ప్రచార వ్యామోహాల నుంచి బయటకు వచ్చి ఆర్భాటల నుంచి బయటికి వచ్చి మన తాత తండ్రులు మన అమ్మమ్మలు మన నాయనమ్మలు ఆచరించినటువంటి ఏ ధర్మం అయితే ఉందో ఆ ధర్మాన్ని మీరు ఆచరించే ప్రయత్నం చేస్తే మరలా మన కుటుంబాలు బాగుంటాయి మన సనాతన ధర్మం అనేటువంటిది వృద్ధి పొందుతుంది సనాతన ధర్మం అంటే ఎంతసేపు వేదికల మీద చెప్పుకునేటువంటిది కాదో మనమంత అంత ఆచరించాల్సినటువంటిది రక్షించుకోవలసినటువంటిది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకో తగినటువంటిది ఇవాళ రామాయణ భారత భాగవతాల్లో అందుకే నేను చెబుతున్నా రామాయణంలో ఈ ఒక్క శ్లోకం జాలో మన జీవితాన్ని మార్చటానికి స్వామి చెప్తాడు నాయనా ఇప్పటిదాకా నువ్వు చాలా తప్పులు చేసావు అయినా లంకాపట్టణంలో సుఖపడుతున్నావంటే కారణమేమిటి అంటే నీ పూర్వజన్మార్జితమైనటువంటి పుణ్యము నిన్ను చాలా వరకు కాపాడింది నీ పూర్వజన్మార్జితమైనటువంటి పుణ్య పరంపర నిన్ను ఇవాళ ఇప్పటిదాకా కాపాడింది ఇగో ఈరోజుతో అయిపోయింది నేనొచ్చా ఈ రోజుతోనే నీకు ప్రారంభం నీ లంకాపట్టణంలో అశోకవనం అనేటువంటిది నాశనమైపోయింది అయిపోయింది నీ అక్షకుమారుడు చనిపోయాడు ఏడుగురు మంత్రి కుమారులు చనిపోయారు అందరికీ ఇక గతిపడుతోంది ఈ రోజు నుంచి నీకు మారిపోతోంది అంటే అర్థం ఏమిటి అధర్మం చేసినటువంటి వాడికి కూడా ఒక రోజు సమయం వస్తుంది అధర్మం చేస్తూ అహంకారంతో విర్రవిగుతూ ఉండేటువంటి ప్రతివాడు కూడా రావణాసురుడి యొక్క రూపమే గుర్తుపెట్టుకోండి కానీ అటువంటి రావణాసురుణ్ణి కొట్టడానికి ఖచ్చితంగా రామచంద్రమూర్తి లాంటి ఒక అద్భుతమైన అవతారం వచ్చే తీరుతుంది అందుకే కోసల దేశంలో దశరథ మహారాజుకు